భారత్ పాక్ మధ్య తీవ్ర ఉద్రిక్తతల వేళ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఓ కీలక ప్రకటన చేశారు. కాల్పుల విరమణకు ఇరు దేశాలు అంగీకరించాయన్నారు. ఇరు దేశాలతో రాత్రంతా చర్చలు జరిపాం. చివరికి సీజ్ ఫైర్కు ఒప్పుకున్నాయి. కామన్ సెన్స్తో తెలివైన నిర్ణయం తీసుకున్న రెండు దేశాలకు నా అభినందనలు అని అన్నారు. కాల్పుల విరమణను భారత్ అధికారికంగా ప్రకటించింది. Pakistan Directors General of Military Operations ఇవాళ మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు భారత డీజీఎంకి ఫోన్ చేశారని భారత విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. అమెరికా మధ్యవర్తిత్వంతో సుదీర్ఘ మంతనాల తర్వాత రెండు దేశాల మధ్య తక్షణ, సంపూర్ణ కాల్పుల విరమణకు ఒప్పందం జరిగిందని ఆయన చెప్పారు. ఈ రోజు పదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి ఇది అమల్లోకి వచ్చిందన్నారు. అయితే ఈ నెల పన్నెండవ తారీఖున పాకిస్తాన్తో మళ్లీ శాంతియుత చర్చలు జరుపుతామని ఆయన తెలిపారు. ఉద్రిక్తతలను తగ్గించేందుకు భారత్, పాక్ ముందుకు రావడాన్ని ఐక్యరాజ్య సమితి చీఫ్ ఆంటోనియో గుటెరస్ అభినందించారు. అలాగే జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా కూడా కాల్పుల విరమణను స్వాగతించారు. రెండు రోజుల ముందే ఈ నిర్ణయానికి వచ్చి ఉంటే రక్తపాతం ఆగేదని ఆయన అన్నారు.